హాయ్ అండి, పిల్లలందరికీ హాయ్, పెద్దలందరికీ నమస్కారం. ఇవాళ నేను విన్న చిన్న కథలో భాగంగా ఒక చిన్న కథ చెప్పుకుందామండి. అనగనగా ఒక ఊర్లో సోమయ్య, అన్నపూర్ణ అనే ఒక పేద దంపతులు ఉండేవారటండి. సోమయ్య కాయ కష్టం చేసి కుటుంబ పోషణ చేస్తూ ఉండేవాడు. అన్నపూర్ణ ఇంట్లోనే ఉంటూ కుటుంబ బాధ్యతలు నిర్వహిస్తూ ఉండేది. చాలా ఒద్దికగా కాపురం చేసుకుంటూ ఉండేది. వీరికి ఇద్దరు ముద్దుగా ఉండే ఆడపిల్లలు, లలిత, లక్ష్మి. చాలా ముద్దుగా ఉంటారు. ఇంత ఒద్దికగా ఉన్నా కానీ ఓర్వలేని సమాజానికి వారంటే చిన్న చూపు. కారణం, వారికి ఇద్దరూ ఆడపిల్లలే. అది ఒక పెద్ద నేరం అన్నట్లుగా, అదేదో లోపం అన్నట్లుగా వాళ్ళని చూసేవాళ్ళు. పాపం అయినా కానీ ఆ దంపతులు ఇద్దరు కూడా అవేమీ పట్టించుకోకుండా వారి కాపురాన్ని వాళ్ళు నిర్వహించుకుంటూ పిల్లల్ని చక్కగా పెంచుకుంటూ ఉన్నారు. ఇలాగే సోమయ్య కాయ కష్టం చేస్తూ ఆ ఊరి పెద్ద ఒక రైతు దగ్గర రైస్ మిల్లులో కాయ కష్టం చేస్తూ ఉండేవాడు. అలా కాయ కష్టం చేయక వచ్చిన సొమ్ముతో వాళ్ళు ఏదో ఇంకా అలా నెట్టుకొస్తూ ఉండేవాళ్ళు అనమాట. అత్యవసరుగా సరిపోతూ ఉండేవి వారికి ఆ డబ్బు. పాపం అయినా కానీ సోమయ్య చాలా కష్టపడుతూ ఉండేవాడు. ఇలా కాయ కష్టం చేసి వస్తూ వస్తూ తన యజమాని డబ్బులు అడగ్గా అతను డబ్బులు సరిగా ఇచ్చేవాడు కాదు సోమయ్యకి. ఇల్లు గడవటం చాలా కష్టమయ్యేది. ఇలా చూసి చూసి భార్య, ఏమండి ఈ రోజు డబ్బులు తేకపోతే ఎలాగా, పిల్లలకి ఏం వండి పెట్టాలి, రెండు రోజుల నుంచి మనమంటే పస్తులు ఉంటున్నాం, పిల్లలు ఎలా పస్తులు ఉండగలరు అని చెప్పేసి అని అడగ్గా ఇంకా చేసేదేమి లేక సోమయ్య యజమాని దగ్గరికి వెళ్తాడు. అయ్యా, డబ్బులు ఇవ్వకపోతే నా కుటుంబ పోషణ ఎలా చేసుకోవాలి నేను, నాకు కాస్త ధనం ఇప్పించండి అని. ఎరా, నువ్వు ఇప్పుడు ఎక్కువ సంపాదించి నువ్వేమన్నా నీ కొడుకులకి ఏమన్నా పెట్టాలా ఏంటి, కొడుకులు ఏమన్నా ఉన్నారా ఏంటి, అల్లుళ్ళకేగా పెట్టేది, ఎవడో వచ్చి తినేదానికి నువ్వెందుకు అంత కష్టపడటం అని హేళనగా నవ్వుతాడు. సంపాదించి అల్లుళ్ళకి ఇవ్వాలా కొడుకులకి ఇవ్వాలా అనేది పక్కన పెడితే కనీసం కడుపు నిండా బిడ్డలకి అన్నం పెట్టుకోవాలి కదా, వాళ్ళకి అవసరాలు తీర్చాలి కదా. ఆ ఇంగిత జ్ఞానం కూడా లేకుండా హేళనగా నవ్వుతాడు. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఎగతాళిగా నవ్వుతారు అతన్ని. ఇక వచ్చి చేసేదేం లేక భార్యతో చెప్పి బాధపడతాడు. వద్దండి, రోజు రోజుకి ఇట్లా హేళనలు ఎక్కువైపోతున్నాయి, ఇరుగు పొరుగు కూడా మగపిల్లల కంటమే అదేదో గొప్పతనంగా భావించి నన్ను చాలా హేళన చేస్తున్నారు ఇద్దరు ఆడపిల్లలే అని, మనం ఇంకా ఈ ఊర్లో ఉండలేము, వెళ్ళిపోదాం అని అడుగుద్ది. పాపం ఇంకా బిడ్డల్ని కడుపు చేత పెట్టుకొని ఆ పిల్లల్ని చేత్తో పట్టుకొని ఊరు దాటి వెళ్ళిపోతారు. వాళ్ళు ఒక పట్టణానికి వెళ్తారు. వెళ్ళి వాళ్ళు వెళ్ళేటప్పటికి చాలా రాత్రి అయిపోతుంది. పిల్లలు ఆకలి ఆకలి అని ఏడుస్తూ ఉంటారు ఇద్దరు కూడా. ఆ సోమయ్య చేసేదేమి లేక ఆ దగ్గరలో ఒక ఇల్లు కనిపిస్తే ఆ ఇంటి తలుపులు తడతాడు. అంత రాత్రిపూట ఎవరా తలుపులు తడుతుందని ఇద్దరు వృద్ధ దంపతులు అయితే బయటకు వస్తారు. వారి పేర్లు శివయ్య, కామేశ్వరి. ఆ దంపతులు ఇద్దరు కూడా ఆ ఇంట్లో నివసిస్తూ ఉండేవాళ్ళు. వచ్చి, ఎవరయ్యా మీరు ఇంత అర్ధరాత్రి తలుపులు తట్టారేంటి అని అడుగుతారు. అడిగితే, అయ్యా మేము పొట్ట చేత పట్టుకొని మా ఊరి నుంచి వచ్చేసాము, పిల్లలేమో ఇంత రాత్రి అయిపోయింది కదా ఏమీ తినలేదు ఏడుస్తున్నారు, కొంచెం ఏమన్నా ఉంటే పెట్టించండి, ఇలా మీ వరండాలో పడుకుంటాము, తెల్లారి లేచి వెళ్ళిపోతాము, ఏదైనా పని చూసుకొని నేను నా పిల్లల్ని పోషించుకుంటాను, ఉండటానికి ఇంత చోటు ఇప్పించండి అయ్యా, తినడానికి ఇంత ఆహారం పెట్టండి నా బిడ్డలకి అని చెప్పేసి అని ప్రాధేయపడతాడు సోమయ్య.
కామేశ్వరికి చాలా బాధ అనిపిస్తుంది. అయ్యో అదేంటి పిల్లలకి కోసం అంత ప్రాధేయపడాలా, రండి ఇంత రాత్రిపూట ఏంటి బయట అని చెప్పేసి అని వరండాలో ఎందుకు, లోపలికి రండి అని పిలిచి చక్కగా పిల్లలకే కాదు ఈ సోమయ్య అన్నపూర్ణ దంపతులు ఇద్దరికి కూడా నలుగురికి మొత్తానికి భోజనం పెడుతుంది ఆమె అప్పుడప్పుడు వంట చేసి. వాళ్ళు కడుపు నిండా తింటారు. తినగానే సమాచారాలంతా కనుక్కుంటాడు శివయ్య, ఏంటి ఏం జరిగింది, మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అని. ఇంకప్పుడు ఆ అన్నపూర్ణ చాలా ఏడ్ చేస్తుంది అనమాట. అమ్మా మాకు ఉన్న ఊర్లోనే ఇంత కూడు దొరక్కపోయింది నా బిడ్డలకు పెట్టుకోవడానికి, మేమెవరమో కూడా తెలియదు, అలాంటిది మీరు మమ్మల్ని ఇంత అర్ధరాత్రి పూట ఆదరించి కడుపు నిండా భోజనం నా పిల్లలకి నాకు భోజనం పెట్టి ఇంత స్థలం ఇచ్చారు పడుకోవడానికి, ఇంత చోటు ఇచ్చారు, మీ మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేను, రేపొద్దున్నే ఏదో ఒక పని చూసుకొని మేము వెళ్ళిపోతాము అని చెప్పి చెప్తారు. కొత్తగా వచ్చానంటున్నారు ఊర్లోకి, మరి ఎవరు ఇస్తారు పని, సరే జరిగింది ఏదో జరిగిపోయిందిలే, మీరు ఈ రాత్రికి విశ్రాంతి తీసుకోండి, ఉదయాన్నే మాట్లాడుకుందాం అని చెప్పేసి అని శివయ్య చెప్తాడు. అలాగే వాళ్ళు ఆ రాత్రికి అక్కడే సేద తీరుతారు. ఉదయాన్నే కామేశ్వరి వచ్చి ఆ పిల్లల్ని తల్లిని లేపుద్ది. లేపి వాళ్ళకి కావాల్సినవన్నీ తినటానికి పెట్టి, ఉండటానికి మీరు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు, కాయ కష్టం చేసుకునేదేదో మన పొలంలోనే చేసుకోమను నీ భర్తని, నువ్వేమో ఇంట్లో నాకు చేదోడు వాదోడుగా ఉండు, నీ పిల్లలిద్దరి బాధ్యత నేను చదివించే బాధ్యత నేను తీసుకుంటాను అని చెప్పి కామేశ్వరి చెప్తుంది. చాలా సంతోషపడిద్ది అన్నపూర్ణ. సంతోషపడి ఏక అక్కడే ఉంటుంటారు. ఆమె ఇంట్లో పనులు చేదోడు వాదోడుగా ఉంటుంది, పిల్లలకి కావాల్సినవన్నీ ఆమె పెడుతూ ఉంటుంది. కామేశ్వరి ఒకటి ఆలోచించుకుంటుంది, ఇలా అయితే వీళ్ళ కాపురం చక్కబడదు, పిల్లలు వృద్ధిలోకి రావాలి, తల్లిదండ్రుల కాయ కష్టం తెలిసేటట్లు వీళ్ళని పెంచాలి, వీళ్ళని మంచి భవిష్యత్తు ఇవ్వాలి, వీళ్ళకి మన నమ్ముకొని ఇక్కడ ఉన్నారు అని ఆలోచించుకుంటుంది కామేశ్వరి. ఇక ఆ సోమయ్య చేత బండ చాకిరి చేయించడం మొదలు పెడతారు. ఇంట్లో అన్నపూర్ణ చేత కూడా నానా చాకిరి చేపిస్తా ఉంటారు, గొడ్డు చాకిరి చేపిస్తా ఉంటారు. పిల్లలు ఇదంతా చూసి భయపడతారు. అమ్మ అక్కడ చూస్తే ఊర్లో కూడా ఇలాగే నాన్న కష్టం కాయ కష్టం చేసేవాడు, వాళ్ళు కనీసం డబ్బులు ఇచ్చేవాళ్ళు కాదు, వీళ్ళు కాస్త తిండి పెడుతున్నారు కదా అని అనుకుంటే వీళ్ళు చూస్తేనేమో రాత్రింబవళ్ళు అమ్మా నాన్న చేత పని చేపించి ఇంత చేస్తున్నారు, మనం ఇక్కడ ఉండొద్దు వెళ్ళిపోదాం అని చెప్పేసి అని పిల్లలు ఏడుస్తారు. ఏడిస్తే తర్వాత చూద్దాంలే అని చెప్పేసి అని వాళ్ళ అమ్మ తినటానికి ఇంత తిండి దొరుకుతుంది, ఇక్కడి నుంచి వెళ్ళిపోతే ఎట్లా, మిమ్మల్ని ఎలా పోషించుకోవాలి, మేము ఎలా బ్రతకాలి, ఎలాగలా ఇక్కడే ఉందామమ్మా కాస్త నాన్నగారికి ఏదైనా పని దొరికే వరకు అని చెప్పి తల్లి నచ్చ చెప్పుకుంటది. అలాగే పిల్లలు చదువుకుంటూ ఉంటారు, స్కూల్కి వెళ్ళే స్కూల్లో వేస్తారు. ఇలా పిల్లలు స్కూల్కి వెళ్ళగానే సోమయ్యని అన్నపూర్ణాని శివయ్య కామేశ్వరి దంపతులు పిలిచి కూర్చోండి విశ్రాంతి తీసుకోండి అని చెప్పి విశ్రాంతి తినటానికి ఏదన్నా పెట్టేసి అప్పుడు చెప్తారు, ఈ పగలంతా మీరు రెస్ట్ తీసుకోండి, మళ్ళా మీ పిల్లలు తిరిగి స్కూల్ నుంచి ఎప్పుడైతే ఇంటికి వస్తుంటారో ఆ టైంకి మీరు పనులు చేస్తుండండి, అప్పటి వరకు మీరు విశ్రాంతి తీసుకోండి తినేసి అని చెప్తారు. అదేంటయ్యా అలా ఎందుకు అని అంటారు. అంటేనే నేను చెప్పింది చేయండి, మీరు పిల్లలు ఉన్నంత వరకే పని చేయాలి, పిల్లలు లేనప్పుడు విశ్రాంతి తీసుకోవాలి, ఇదే మీరు చేయాల్సిన పని అని గట్టిగా శివయ్య చెప్తాడు. చెప్పి లోపలికి వెళ్ళిపోతాడు. వాళ్ళకి ఏం అర్థం కాదు ఎందుకు ఇట్లా చేస్తున్నారు అనేది. మళ్ళీ పిల్లలు వచ్చే టైంకి అన్నపూర్ణాని శివ సోమయ్యని లేపుతారు శివయ్య వాళ్ళు వచ్చి. లేపి వెళ్ళి నువ్వు గొడ్డ చావిట్లో పని చెయ్యి, నువ్వు వెళ్ళి ఇంట్లో పని చేయి, పెరట్లో పని చేయి అని చెప్పేసి అని దంపతులు ఇద్దరు చెప్తారు.
పిల్లలు ఇంటికి వచ్చి చూసేటప్పటికి అదే పని. కామేశ్వరి అంటే ఏంటే చూస్తున్నారు, వెళ్ళి అక్కడ పాలు పెట్టాను, కొంచెం బిస్కెట్లు పెట్టాను, తినేసి వెళ్ళి చదువుకోపండి అని గట్టిగా గదవాయిస్తుంది. వీళ్ళకి భయం వేసిపోయి గబగబా వెళ్ళిపోయి ఆ బిస్కెట్లు తినేసి పాలు తాగి కూర్చొని చదువుకుంటూ ఉంటారు. ఇలా కాలం వెళ్ళదీస్తూ ఉంటారు. ఇలా పిల్లలు కాలం గడుస్తూ ఉండగా పిల్లలు పెద్దవాళ్ళు అవుతారు, బాగా చదువుకుంటారు. ఎంత పెద్దవాళ్ళు అయినప్పటికీ కూడా వాళ్ళు స్కూల్కి వెళ్ళేటప్పుడు అదే పరిస్థితి, స్కూల్ నుంచి ఇంటికి వచ్చేటప్పటికి అదే పరిస్థితి. తల్లిదండ్రులు పడుతున్న కష్టం ఆ పిల్లలు చూడలేకపోతున్నారు. కాబట్టి కొంచెం వయసు వచ్చాక పిల్లలు ఇద్దరు కూర్చొని అనుకుంటారు, అక్క మనము చిన్నప్పటి నుంచి చూస్తున్నాము, అమ్మ నాన్న ఇదే కష్టం చేస్తున్నారు, మనని కని మనని పోషించడానికి ఎంత కష్టపడుతున్నాడు నాన్న కూడా. అమ్మకైతే ఊర్లో ఉండంగా మన ఇంటి పని ఒకటే, ఇక్కడ పట్నం చేరుకోగానే ఈ ఇంట్లో ఆ ముసలావిడ బోల్డ్ అంత పని చేయించేస్తుంది అమ్మ చేత, అమ్మ ఎప్పుడు ఇలాంటి పనులు చేయలేదు, కానీ మన కోసం చేయక తప్పట్లేదు. ఇలా కాదక్క, మనం బాగా చదువుకోవాలి, బాగా చదువుకొని అమ్మా నాన్నల్ని ఎటువంటి పని లేకుండా కష్టం లేకుండా మంచిగా చూసుకోవాలి అని అనుకుంటారు ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఇద్దరు చదువుకుంటూ. అనుకునేదే తడవుగా ఆనాటి నుంచి ఇంకా ఎక్కువ కష్టపడతారు. ఇద్దరు చక్కగా చదువుకుంటారు. రోజు రోజుకి ఇద్దరు పెరుగుతారు, ఇద్దరు చదువులు పెరుగుతాయి, చదువులు కంప్లీట్ అయిపోతాయి. ఇద్దరు కూడా గవర్నమెంట్ ఉద్యోగాలకి రాస్తారు. రాయంగా వాళ్ళిద్దరికి కూడా ఒకళ్ళు ఐఏఎస్ ఒకళ్ళు ఐపీఎస్ అవుతారు. పిల్లలిద్దరు కూడా ఆడపిల్లలు అయినప్పటికీ కూడా. ఇంకా ఆ ఉద్యోగాలు రాగానే వచ్చేసి ఇంటికి వచ్చేటప్పటికి అదే తంతు కదా మరి వీళ్ళు బయట నుంచి ఇంటికి వచ్చేటప్పటికి ఆ కామేశ్వరి అన్నపూర్ణ చేత గొడ్డు చాకరీ చేపిస్తూ ఉంటది. ఆ శివయ్య ఏమో సోమయ్య చేత చావిట్లో గొడ్ల చావిట్లో నానా చాకరీ చేపిస్తూ ఉంటాడు. ఇంకా అమ్మా నాన్న ఇటు రండి అని పిలుస్తారు పిల్లలు. పిలిస్తే ఏంటమ్మా అని అడుగుతారు. అమ్మా మాకు చదువుకున్నాము, మొన్న రాసిన పరీక్షలు బాగా పాస్ అయ్యాము, మంచి ఉద్యోగాలు వచ్చినాయి, చెల్లికి నాకు మంచిగా స్థిరపడ్డాము, ఇంకా మీరు ఈ గొడ్డు చాకరీ చేయాల్సిన అవసరమే లేదు అసలు మనకి, పదండి వెళ్ళిపోదాం అంటారు పిల్లలు. అనగానే అన్నపూర్ణ సోమయ్య అదేంటమ్మా ఇన్నాళ్ళు మన ఆదరించింది ఆ నానమ్మ తాత తాతయ్య వాళ్ళే కదా అని చెప్పేసి అని అంటారు. ఆ లేదమ్మా మన ఊళ్ళో ఉండగా నీకు ఇంత పని ఉండేది కాదు, మమ్మల్ని పోషించడానికి ఈ ఊరికి వచ్చి ఈవిడ దగ్గర ఇంత పని చేస్తున్నారు మీరు అనగా కామేశ్వరి పక్క పక్క నవ్వుద్ది. నవ్వి ఒరే బుడతలు ఇటు రండిరా అని చెప్పేసి అని పిలిచి దగ్గర తీసుకొని, లేదమ్మా అట్లా ఏం లేదు, మీరు మంచిగా బాగుపడాలనే ఇలా చేశాను అని అంటది. వాళ్ళ వాళ్ళకి ఏం అర్థం కాక వాళ్ళ అమ్మ వైపు చూస్తారు. చూస్తే అప్పుడు వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా ముందుకొచ్చి, అవునమ్మా మీరు ఉన్నప్పుడే మాకు పని, మీరు లేనప్పుడు విశ్రాంతి తీసుకోవటమే తినేసి ఎప్పుడు కూడా మమ్మల్ని కష్టపెట్టలేదు అని అంటారు. ఎందుకు నానమ్మ ఎందుకు అలా చేశారు మీరు, మమ్మల్ని మేము ఎంత బాధపడ్డామో తెలుసా అని అడుగుతారు. ఆ రోజు అంత బాధపడబెట్టలే కదా మీ అమ్మ నాన్నకి ఏ కష్టం లేకుండా చూసుకోవాలనే ఆలోచన మీలో వచ్చింది. అదే మిమ్మల్ని రోజు తిండి పెట్టేసి హాయిగా మీకు చిన్న చిన్న పనులు చెప్పేసి మీకు బోల్డంత ఎంజాయ్మెంట్ ఉందనుకో ఇక్కడ, మీరు అలా చేయగలుగుతారా? మీరు మీ అమ్మా నాన్నకి అంత సౌఖ్యంగా చూసుకోవాలనే ఆలోచన మీలో వచ్చేదా? ఆ కసి మీలో రగిలేదా? ఆ అందుకోసమే నేను మీ మీరు వృద్ధిలోకి రావాలి అనే ఒక్క ఉద్దేశంతో మీరున్నప్పుడే పని చేయించేదాన్ని మీ అమ్మ నాన్న చేత. లేదంటే వాళ్ళు మాతో పాటే కూర్చునేవాళ్ళు, ఆడతా పాడుతా ఉండేవాళ్ళం. మళ్ళీ మీరు స్కూల్ నుంచి వచ్చే టైంకి పనులు ఎటు తప్పవు కదా, మీకు తెలియాలి అని చెప్పేసి అనే ఉద్దేశంతో మళ్ళా పనులు చేయించేదాన్ని. ఇదంతా మీకోసమే నాన్న అని కామేశ్వరి దంపతులు అంటారు. ఇంకా అనగానే ఆ బిడ్డలిద్దరికి కళ్ళెంట నీళ్లు కారిపోతాయి. ఆ అసలు ఏ ఎలాంటి సంబంధము లేని ఒక దంపతులు పొట్ట చేత పెట్టుకొని వచ్చి ఇద్దరు బిడ్డలతో సహా ఇంట్లో ఉంటే ఇంత బాగా చూసుకున్నారా, మానవత్వానికి ఇంత విలువ ఉందా అనేది ఈనాటికి కూడా మానవత్వం అనేది ఎక్కడో చోట బతికే ఉంది అనేది ఆ పిల్లలు తెలుసుకుంటారు. అప్పటి నుంచి కూడా నానమ్మ తాతయ్యతోనే కలిసి ఉంటారు వాళ్ళు. అలాగే వాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటారు, అమ్మ నాన్న ఇంకా బాగా చూసుకుంటారు, చాలా హ్యాపీగా ఉంటారు. చూసారా, బిడ్డల కోసం ఉన్న ఊరిని, ఇంటిని, అయిన వాళ్ళని అందరినీ వదిలేసి వచ్చారు వాళ్ళు. ఎటువంటి అవమానాలు జరగకూడదు, ఇద్దరు ఆడపిల్లలైనా సరే మనస్ఫూర్తిగా ప్రేమగా పెంచుకోవాలి, వీళ్ళని గొప్ప అభివృద్ధిలోకి తీసుకురావాలని ఉన్న ఊరు విడిచిపెట్టి వచ్చేసారు. అయిన వారిని అందరినీ కాదనుకుని వచ్చేసారు వాళ్ళు దంపతులు ఇద్దరు కూడా బిడ్డలను పెంచుకోవడం కోసం. ఆ బిడ్డలు కూడా అదే రుణాన్ని తల్లిదండ్రులకి ఇద్దరికి కూడా అదే రుణాన్ని ఎంత బాగా తీర్చుకున్నారు. మంచిగా చదువుకున్నారు, తల్లిదండ్రులు పడుతున్న కష్టాన్ని అర్థం చేసుకున్నారు, మంచి వృద్ధిలోకి వచ్చారు, జీవితాంతం హాయిగా గడిపారు. అంతేనండి ఇవాళ నేను విన్న చిన్న కథ. కథ కంచికి, మనం ఇంటికి. నేను ఒక మరొక మంచి కథతోటి, అందమైన కథతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then bye bye, keep watching, thank you all.